హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ ముఖ్యంగా పెన్షనర్ల బిల్లులో భారీ కదలికైతే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఉదయం నుంచి కూడా జమ అవుతూ ఉన్నాయండి. పెన్షన్లకు సంబంధించి చాలా తక్కువ బిల్లులు అయితే జమ కావడం అయితే జరిగింది. అయితే ఏపీ ప్రభుత్వానికి మూడు వేల కోట్ల రూపాయలు ఏపీ ఖజానాకైతే రావటం జరిగిందండి. మొత్తానికైతే ఇప్పటి నుంచి కూడా బిల్లుల్లో కదలిక అయితే రావటం జరిగింది. ముఖ్యంగా పెన్షన్ల బిల్లుల్లో కూడా ఉదయం నుంచి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్న బిల్లులు కొన్ని కొన్ని కూడా చాలా వరకు ఈ కుబేర్ దశకు అయితే చేరుకున్నాయండి. ఆర్బీఐ ఈ కుబేర్ దశకు మొత్తానికైతే ఈరోజు పెన్షన్లకు కూడా అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బిల్లుల వరకు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అయితే ఉదయం నుంచి కూడా శాలరీ బిల్లుల్లో వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఉదయం పదకొండు గంటలకైతే శాలరీలు జమ అయ్యాయి. ఇక అనంతపురం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా శాలరీలు అయితే జమ అయ్యాయండి. అదేవిధంగా ముఖ్యంగా కొన్ని డిపార్ట్మెంట్ వాళ్ళకైతే జమ కావడం అయితే జరిగిందండి. పంచాయతీరాజ్ శాఖ వారికి కూడా శాలరీలు అయితే జమ అయ్యాయి. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళ శాలరీలు కూడా జమ కావడం జరిగింది. వెటర్నరీ డిపార్ట్మెంటు, పోలీసు డిపార్ట్మెంటు, అదేవిధంగా రెవెన్యూ శాఖ డిపార్ట్మెంటుకు సంబంధించి జీతాలు అయితే జమ అయ్యాయండి. ఈ డిపార్ట్మెంట్ వారికి మాత్రమే అయితే జమ కావడం అయితే జరిగింది. ఇక పెన్షన్ల బిల్లులు చాలా అతి తక్కువ, ఒక టెన్ పర్సెంట్ కూడా జమ కాలేదని అయితే చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ఇప్పుడు బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడింది. ఈరోజు చాలా వరకు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బిల్లులు కూడా ఉద్యోగులకు సంబంధించి కానీ శాలరీలకు పెన్షనర్లకు సంబంధించి కానీ జమ అవుతాయండి. అదేవిధంగా మిగిలిన వారికి ఒక అంటే రెండో తేదీ మిగిలిన వారందరికీ కూడా జమ కావడం అయితే జరుగుతుంది. ఈరోజు దాదాపుగా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బిల్లులు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. ముఖ్యంగా చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు, మాకు ఇంకా జమ కాలేదు, ప్రొద్దుటూరులో ఇంకా జమ కాలేదు, గుంటూరుకు సంబంధించి ఇంకా జమ కాలేదు, అదేవిధంగా వాకాడు వీటన్నిటికి సంబంధించి కూడా ఇంకా జమ కాలేదని అయితే చాలామంది అయితే అడుగుతున్నారండి. ఖచ్చితంగా వారందరికీ కూడా జమ అవుతుంది. అయితే కొంతమంది ఉద్యోగులకు సంబంధించి కొంతమంది అయితే ఈ విధంగా మెసేజ్ కూడా చేయడం అయితే జరుగుతుందండి. సామాజిక పెన్షన్లు మాత్రం ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి మరీ ఒకటో తేదీన వారికి పెన్షన్ అయితే అందిస్తున్నారు. అదేవిధంగా రిటైర్డ్ పెన్షన్లకు మాత్రం ఒకటో తేదీన ఇవ్వటానికి ఏమిటి ప్రభుత్వానికి ఇబ్బంది అని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక ఇదే విధంగా రిటైర్ అయిన వారికి కదా అంటే ప్రభుత్వానికి ఇన్ని రోజులు సేవలు అందించిన వారికి కూడా ఈ యొక్క సామాజిక పెన్షన్ల లాగానే ఒకటో తేదీనే అందరికీ కూడా జమ చేయొచ్చు కదా, ముందుగా శాలరీలు ఎందుకు జమ చేస్తుంది ప్రభుత్వము? శాలరీలు అంటే ఉద్యోగులకు సంబంధించి ఒక రోజు అటు ఇటు అయినా కూడా పర్వాలేదు, కానీ పెన్షనర్లు ఆ డబ్బులతోనే జీవిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు మెడికల్ ఇబ్బందులు కానీ ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ముందుగా పెన్షనర్లకు జమ చేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది కూడా భావిస్తున్నారండి. ఎందుకంటే వారికి ఉద్యోగులకి ఒకరోజు అటు ఇటు అయినా కూడా పర్వాలేదు, ఒకరోజు లేటుగా వచ్చినా కూడా, అంటే ఒకటి రెండు తారీఖులో మూడో తారీఖు వచ్చినా కూడా పర్వాలేదు. ఎందుకంటే పెన్షనర్స్కి వారికి మెడికల్ ఇబ్బందులు చాలా వరకు కూడా వయసు మీద పడి ఉన్న వారందరికీ కూడా చాలా వరకు అవసరాలు అయితే ఉంటాయి. వారికి ఒకటో తేదీనే ఖర్చు అయితే ఉంటుంది కాబట్టి ముందుగా వారికి జమ చేస్తే బాగుంటుంది అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారండి. ప్రభుత్వం ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకొని ముందుగా పెన్షనర్స్కి పూర్తి స్థాయిలో ఇద్దరికీ కూడా జమ చేయాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. ఎక్కువ ఇంపార్టెన్స్ పెన్షనర్స్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారండి. ఏదైతే సామాజిక పెన్షన్లు ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి ఒకటో తారీఖునే పూర్తి స్థాయిలో ఏ విధంగా అయితే వారికి పెన్షన్ అందజేస్తున్నారో ఇంటికి వెళ్ళి మరి, అదేవిధంగా అలాంటి ఉద్యోగులే కదా ఉద్యోగులే కదా మామూలుగా పెన్షనర్స్కి పెన్షన్ అయితే అందించేది. అలాంటి ఉద్యోగులకి కానీ పెన్షనర్లకు కానీ సరైన టైంకు జీతాలు ఇవ్వాలి కదా అని చెప్పి చాలామంది అయితే ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారండి కామెంట్ రూపంలో. ఇది కూడా వారి ఆవేదనలో వాస్తవం అయితే లేకపోలేదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవాలి. ఇంకా కొంతమంది వచ్చేసి తెలంగాణలో తెలంగాణ ఉద్యోగులకి తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒకటో తారీఖుని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా జమ చేస్తుంది. ఈసారి తెలంగాణకి ఓటేస్తే బాగుంటుందని కూడా కొంతమంది భావిస్తున్నారండి. ఈ విధంగా అయితే ఏది ఏమైనా సరే ఉద్యోగులకి పెన్షనర్లకి, ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి ఒకటో తారీఖునే పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ చేయాలని అయితే అందరూ కూడా భావిస్తున్నారు. ప్రభుత్వం కూడా కాస్త చొరవ చూపించి ఈ విషయంలో ముందుగా ఉద్యోగులకి పెన్షన్లకి పెండింగ్ బకాయిలు అడగటం లేదు, వాళ్ళకి రావాల్సినటువంటి జీతాలు కానీ పెన్షన్లు కానీ టెన్షన్గా ఒకటో తేదీనైతే జమ చేస్తే బాగుంటుందని భావిస్తున్నారండి. ఎందుకంటే ఉద్యోగ పెన్షన్లు బకాయిలను కూడా అడగటం లేదు. కొన్ని సంవత్సరాల నుంచి కూడా రెండు వేల ఇరవై రెండు నుంచి అదేవిధంగా చాలా రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా చాలామందికి పెండింగ్ బకాయిలు అయితే ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించి లక్షల్లో బకాయిలు అయితే రావాల్సి ఉంది. అయినా కూడా వారు బకాయిల కంటే ముందుగా ఒకటో తారీఖున జీతం వస్తే చాలు, పెన్షన్లకు పెన్షన్ వస్తే చాలు అని అయితే అనుకుంటున్నారు. ఇక పెన్షన్లకు సంబంధించి కూడా అరియర్స్ కానీ అదేవిధంగా మెడికల్ బిల్లులు కానీ ఇవన్నీ కూడా చాలా పెండింగ్లో ఉన్నాయి. వారికి సంబంధించి అవి రాకపోయినా పర్వాలేదు, ఒకటో తారీఖున పెన్షన్ వస్తే చాలు అన్న విధంగా అయితే వారు భావిస్తున్నారండి. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ విషయం గురించి ఆలోచించి వారికి ఖచ్చితంగా అక్టోబర్ నెలలో అయినా సరే అక్టోబర్ నెల జీతాలు పెన్షన్లు అయినా పూర్తి స్థాయిలో కొంతమందికి జమ చేసి కొంతమందికి జమ చేయకుండా కాకుండా పూర్తి స్థాయిలో అందరికీ కూడా ఒకటో తారీఖునే జీతాలు పెన్షన్లు జమ చేస్తే బాగుంటుందని అయితే ఆశిస్తున్నారండి. మరి చూడాలి ఈసారి నెల అయినా సరే ఎలాంటి టెన్షన్ లేకుండా వారికి జమ అవుతాయా లేదా అన్నది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్. మొత్తానికి ఈ సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్లు ఈరోజు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే అయితే జమ అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయండి. మిగిలినటువంటి బిల్లులన్నీ కూడా రెండవ తారీఖునైతే పూర్తి స్థాయిలో జమ అవుతాయి అన్నది ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.